బంగ్లాదేశ్లో ఇస్లామిక్ ఛాందసవాదులు మళ్లీ చెలరేగారు. ఢాకాలో హిందూ ఆలయాన్ని అల్లరి ముకలు టార్గెట్ చేశాయి. బుల్డోజర్తో హిందూ ఆలయాన్ని కూల్చివేశారు. దీంతో హిందూ సంఘాలు భారీ ఆందోళన చేపట్టాయి. ఇటీవలి కాలంలో బంగ్లాదేశ్లో హిందూ ఆలయాలను అల్లరి ముకలు టార్గెట్ చేయడం సంచలనంగా మారింది. మైనార్టీలుగా ఉన్న హిందువులపై భౌతిక దాడులు సైతం చేస్తుండటంతో ప్రపంచవ్యాప్తంగా తీవ్ర విమర్శలు ఎదురయ్యాయి.
এখন মায়ের মেন প্রতিমার মন্দিরটা ভেঙে দেওয়া হচ্ছে। এই যে খিলক্ষেত সার্বজনীন দুর্গা মন্দির, ভিতরে মায়ের কালী প্রতিমা সম্পূর্ণ গেট ভেঙে দেওয়া হয়েছে।
బంగ్లాదేశ్లో ఇస్లామిక్ ఛాందసవాదులు మళ్లీ చెలరేగారు. ఢాకాలో హిందూ ఆలయాన్ని అల్లరి ముకలు టార్గెట్ చేశాయి. బుల్డోజర్తో హిందూ ఆలయాన్ని కూల్చివేశారు. దీంతో హిందూ సంఘాలు భారీ ఆందోళన చేపట్టాయి. ఇటీవలి కాలంలో బంగ్లాదేశ్లో హిందూ ఆలయాలను అల్లరి మూకలు టార్గెట్ చేయడం సంచలనంగా మారింది. మైనార్టీలుగా ఉన్న హిందువులపై భౌతిక దాడులు సైతం చేస్తుండటంతో ప్రపంచవ్యాప్తంగా తీవ్ర విమర్శలు ఎదురయ్యాయి. బంగ్లాదేశ్లో ఇస్లామిక్ ఛాందసవాదులు మళ్లీ చెలరేగారు. ఢాకాలో హిందూ ఆలయాన్ని అల్లరి ముకలు టార్గెట్ చేశాయి. బుల్డోజర్తో హిందూ ఆలయాన్ని కూల్చివేశారు. దీంతో హిందూ సంఘాలు భారీ ఆందోళన చేపట్టాయి. ఇటీవలి కాలంలో బంగ్లాదేశ్లో హిందూ ఆలయాలను అల్లరి ముకలు టార్గెట్ చేయడం సంచలనంగా మారింది. మైనార్టీలుగా ఉన్న హిందువులపై భౌతిక దాడులు సైతం చేస్తుండటంతో ప్రపంచవ్యాప్తంగా తీవ్ర విమర్శలు ఎదురయ్యాయి.
రైట్, ఇక ఢాకాలో అయితే ఇటు హిందూ ఆలయాన్ని అయితే అక్కడ అల్లరి ముకలు టార్గెట్ చేసినట్టుగా తెలుస్తుంది. అలాగే అక్కడ ఒక హిందూ ఆలయాన్ని అయితే బుల్డోజర్ తో కూల్చివేసినట్టుగా తెలుస్తుంది. దీనిపై పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్,
చాలా రోజుల నుంచి కూడా ఢాకాలో ఈ యొక్క మత ఘర్షణ కూడా చేసుకున్నాయి. అయితే తాజాగా చూస్తే ఢాకాలోని ఒక హిందూ దేవాలయాన్ని కూడా బుల్డోజర్తో ఇస్లామిక్ సంబంధించిన అల్లరి ముక్కలు కూడా కూల్చివేసిన పరిస్థితి కూడా మనం చూస్తున్నాము. దీనిపైన హిందూ సంఘాలన్నీ కూడా మండిపడుతున్నాయి. ఎందుకంటే ఇలా దేవాలయాల పైన అల్లరి మొక్కలు ఇలాంటి దాడులు చేయడము, దేవాలయాన్ని కూల్చివేయడం పట్ల దీనికి సంబంధించి హిందూ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. చాలా రోజుల నుంచి కూడా ఇటు ఇస్లామిక్ సంబంధించిన అల్లరి మూకలు పూర్తిగా హిందూ దేవాలయాల పైన కూడా దాడులు చేస్తున్నారు. అంతేకాకుండా హిందువుల పైన కూడా దాడులు చేసిన పరిస్థితి కూడా చూస్తున్నాము. ఈ యొక్క దాడులకు సంబంధించి ఇంకా కొనసాగుతూనే ఉంది. దీనిపైన ఆ చర్యలు తీసుకోవాలి, లేకపోతే రాబోయే రోజుల్లో ఇంకా హిందూ ఆలయాలకు సంబంధించి పూర్తిగా ఈ యొక్క అల్లరి మూకలు ఇంకా దాడి చేయాల్సే అవకాశం కూడా ఉందనేది మాత్రం ప్రధానంగా దీనికి సంబంధించి హిందూ సంబంధించిన ఆ సంఘాలంతా కూడా పెద్ద ఎత్తున తమ యొక్క డిమాండ్ కూడా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈ యొక్క అల్లరి మూకను వెంటనే అరెస్ట్ చేయాలి, అంతేకాకుండా ఇస్లామిక్ సంబంధించిన ఎవరైతే యొక్క అల్లరి మూకలు ఉన్నారో వాటన్నిటిని కూడా కట్టడి చేయాలని మాత్రము ప్రధానంగా ఇటు బంగ్లాదేశ్లో దీనికి సంబంధించి హిందువులు కూడా కోరుతున్న పరిస్థితి చూస్తున్నాము. చాలా రోజుల నుంచి కూడా బంగ్లాదేశ్లోని యొక్క ఢాకాలో ఇలాంటి పరిస్థితులు నెలకొన్నా కానీ అక్కడ దీనికి సంబంధించి ఎవరు కూడా చర్యలు తీసుకోకపోవడము, ఇంకా అల్లరి మూకల్లా రెచ్చిపోవడము దీనికి సంబంధించి మనం చూడొచ్చు. తాజాగా ఒక దేవాలయాన్ని బుల్డోజర్ తీసుకొచ్చి మరి యొక్క పూర్తిగా ధ్వంసం చేస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ఎందుకంటే ఈ యొక్క బుల్డోజర్ వచ్చి పూర్తిగా దీనికి సంబంధించి ఈ యొక్క దేవాలయాన్ని కూల్చివేస్తుంటే మాత్రం ఎవరు కూడా అడ్డుకోలేని పరిస్థితుల్లో చూస్తున్నాము. దీనిపైన మాత్రం చర్యలు తీసుకోవాలి అనేది మాత్రం ప్రధానంగా దీనికి సంబంధించి ఈ యొక్క డిమాండ్ వ్యక్తం చేస్తున్న పరిస్థితి చూస్తున్నాము. ఓవరాల్ గా చూస్తే మాత్రం ఈ యొక్క గొడవలు ఇంకా ఆ యొక్క అల్లరి మూకలు ఇంకా రెచ్చిపోయే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ప్రధానంగా దీనికి సంబంధించి ఇక్కడ ప్రభుత్వం కావచ్చు, దీనికి సంబంధించి ఇస్లామిక్ సంబంధించిన అల్లరి మూకల పైన చర్యలు తీసుకోవాలని మాత్రం ప్రధానంగా డిమాండ్ వ్యక్తం చేస్తున్నారు.
అసలు బంగ్లాదేశ్ లో ఇటు ఇస్లామిక్ ఛాందసవాదులు ఎందుకు చెలరేగుతున్నారు? ప్రధానంగా ఇటు హిందూ ఆలయాలపై ఎందుకు దాడులు చేస్తున్నారు?
అయితే చాలా రోజుల నుంచి కూడా ఇక్కడ హిందూ ముస్లిం అనే ఒక పూర్తిగా దీనికి సంబంధించి ఒక ఘర్షణ వాతావరణం కూడా చోటు చేసుకుంటుంది. ఎందుకంటే ఇస్లామిక్ సంబంధించిన అంతా కూడా హిందువుల పైన చాలా రోజుల నుంచి కూడా ఈ యొక్క దాడులు కూడా కొనసాగిస్తున్నారు. ఏ యొక్క దాడులకు సంబంధించి చూస్తే మాత్రం ప్రతిసారి హిందువుల పైన ఇలాంటి దాడులు కూడా కొనసాగుతున్నాయి. అంతేకాకుండా ఇప్పుడు ఆలయాల పైన దీనికి సంబంధించి ఇలాంటి కూల్చివేతలు కూడా కొనసాగుతున్నాయి. అయితే దీనికి సంబంధించి కూడా మత ఘర్షణలకు సంబంధించి ఒక ఇస్లామిక్ ప్రేరేపిస్తుందనేది మాత్రం ప్రధానంగా మనకు చాలా రోజుల నుంచి కూడా అర్థమవుతున్న పరిస్థితి కూడా గమనిస్తున్నాము. కాబట్టి దీనికి సంబంధించి ఇస్లామిక్ ఎవరైతే అల్లరి ముక్కలు ఉన్నారో వాటిని కట్టడి చేయాలి. వారిని కట్టడి చేస్తే దీనికి సంబంధించి ఈ యొక్క దాడులు ఆగే అవకాశం ఉంటుంది. లేకపోతే మాత్రం పూర్తిగా ఈ యొక్క ఢాకాలోని యొక్క హిందూ దేవాలయాలన్నీ కూడా కూల్చివేసే ప్రమాదం కూడా కనిపిస్తుంది. ప్రజెంట్ మాత్రం ఈ యొక్క సిచ్యువేషన్ చాలా తీవ్రంగా ఉంది, పరిస్థితి కూడా చాలా కంట్రోల్ తప్పింది అనేది మాత్రం ప్రధానంగా మనకు అర్థమవుతుంది.
మరి దాడులు చేసే అల్లరి మూకలపై అక్కడి ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు?
అయితే దీనిపైన దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా ఇక చర్యలు కూడా తీసుకోకపోవడం వల్లనే ఇలాంటి రెచ్చిపోతున్నారనేది మాత్రం ప్రధానంగా అక్కడ హిందూకు సంబంధించిన వారంతా కూడా చెప్తున్నారు. చాలాసార్లు ఫిర్యాదులు చేసినా కానీ ప్రభుత్వం పట్టించుకోకపోవడము, వారికే ఒత్తాసు పలుకుతున్నట్లుగా దీనికి సంబంధించి కొంతమంది మనకు చెప్తున్న పరిస్థితి చూస్తున్నాము. ఎందుకంటే వీరంతా కూడా ఇస్లామిక్ సంబంధించి పూర్తిగా ఛాందసవాదులుగా ఉన్నారు కాబట్టి దీనికి సంబంధించి వీరంతా కూడా హిందువుల పైన ఒక కక్షపూరితంగా దాడులు చేయడమే కాకుండా ఇటు ఆలయాల పైన కూడా దాడులు చేసి పూర్తిగా మనోభావాలను కూడా దెబ్బతీసే విధంగా కూడా వీరు ప్రయత్నిస్తున్నారని మాత్రం ప్రధానంగా దీనికి సంబంధించి హిందూ సంబంధించిన వారంతా కూడా చెప్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ఇంకా ఈ యొక్క సిచ్యువేషన్ మాత్రం అవుట్ ఆఫ్ కంట్రోల్ తప్పుతూనే ఉంది. ఒక బుల్డోజర్ వచ్చి ఒక దేవాలయాన్ని కూల్చివేస్తున్నారంటే మనం దీనికి సంబంధించి వారికి ఎంత బ్యాక్ సపోర్ట్ ఉంటేనే ఇలా డేర్గా వచ్చి ఒక బుల్డోజర్తో ఈ యొక్క హిందూ దేవాలయాన్ని కూడా కూల్చివేస్తున్నారని మాత్రం చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పటికైనా దీనికి సంబంధించి ప్రభుత్వము చర్యలు తీసుకోవాలనేది మాత్రం ప్రధానంగా దీనికి సంబంధించి వారు చెప్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది.
Right, thank you Pavan.
ভেঙে দেওয়া হয়েছে, সম্পূর্ণ ভেঙে দেওয়া হয়েছে।
Phone tapping కేసులో బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వర్రెడ్డి సిట్ విచారణ ముగిసింది. జూబ్లీహిల్స్ పిఎస్ లో 2 గంటలకు పైగా ఈ విచారణ కొనసాగింది. మరోవైపు ఫోన్ ట్యాపింగ్ కేసులో కొండా విశ్వేశ్వర్రెడ్డి స్టేట్మెంట్ ను సిట్ అధికారులు రికార్డ్ చేసినట్లు తెలుస్తోంది. ఇక సాక్షిగా కొండా విశ్వేశ్వర్రెడ్డి వాంగ్మూలం ఇచ్చారు.
నాకు సర్దైంది, గొంతు మంచి లేదు. అయితే చాలాసేపు చర్చించాము. తను నాకు ఎంతో డేటా చూపెట్టిండ్రు, ఎవరెవరు ఫోన్లు ట్యాప్ అయినాయి, నా ఫోన్లు ఎప్పుడు ట్యాప్ అయినాయి. ఇది కంప్లీట్ డేటా కాదు. ఇది ముఖ్యంగా మున్గోడ్ ఎలక్షన్స్, తర్వాత హుజూరాబాద్ ఎలక్షన్స్ అప్పటే. అంతకుముందు 2019 నా ఎలక్షన్ డేటా వాళ్ళ దగ్గర ఇప్పుడు లేకుండే, ఇంకా ఇన్వెస్టిగేషన్ అవుతుంది.
అయితే నన్ను ఎన్నో ప్రశ్నలు అడిగిండ్రు. ముఖ్యంగా నాకు ఎప్పుడైనా అనుమానం వచ్చిందా అంటే, నేను ఎప్పుడైతే టీఆర్ఎస్ పార్టీ నుంచి బయటికి వెళ్ళిందో అప్పుడే అనుమానం ఉండే, కానీ కన్ఫర్మేషన్ నాకు తర్వాత వచ్చింది అని చెప్పిన. మీకు ఎట్లా ఏం కన్ఫర్మేషన్, మీకు సుబూత్ ఏముంటే నేను 4 ఉదాహరణలు చెప్పిన. నా ఎలక్షన్స్ అప్పుడు 2019లో హుజూరాబాద్ ఎలక్షన్స్ అప్పుడు జరిగిన, తర్వాత మున్గోడ్ ఎలక్షన్స్ అప్పుడు 4 ఉదాహరణలు చెప్పిన. మొట్టమొదటి ఏంటంటే ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది ఒక చిన్న భాగం. ఓవరాల్ ప్రజల ప్రైవసీని రెస్పెక్ట్ చేయకుండా అది రాజకీయాల కొరకు, అంటే ఏదో నక్సలైట్లను పట్టుకుంటందుకు కాదు, టెర్రరిస్టులను పట్టుకుంటందుకు కాదు, రాజకీయానికి చట్టవిరుద్ధంగా వీళ్లకు అభద్రతా భావం ఉండే. అందులో చూస్తే ఆ టీఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళని కూడా ఫోన్ ట్యాపింగ్ అయింది. ఎందుకంటే వాళ్ళు తెలంగాణ తెచ్చుకున్న వాళ్ళు 2 ఏళ్లనే వాళ్ళ పబ్లిక్ వాళ్ళకు వ్యతిరేకమైనరు, ఉద్యమకారులు నేను అప్పుడు ఉంటేనే. అయితే ఈ అభద్రతా భావము, ఇన్సెక్యూరిటీ వచ్చి ప్రతి ఒక్కరిని ఫోన్ ట్యాప్ చేయాలి. మేము ఓడిపోతున్నాం ఓడిపోతున్నాం అనుకున్నారు. అండ్ వాస్తవంగానే అప్పుడు 2018-18లోనే ఓడిపోతుంటారు వాళ్ళు, ముందస్తు ఎలక్షన్ పెట్టిండ్రు. ఇవన్నీ ఇంటే ఇని ఫోన్ ట్యాపింగ్ చేసి వీళ్ళు ముందస్తు ఎలక్షన్స్ పెట్టిండ్రు. ఎందుకంటే ఆ ఎలక్షన్స్ 100% ఓడిపోతుండే. అది కూడా ఎంతో అంతో గెలిచిందంటే కాంగ్రెస్ పార్టీ తప్పులు, ఇంకా వీళ్ళు phone tapping. And phone tapping ఒక చిన్న భాగము. ఫిజికల్ సర్వేలెన్స్, నా ఇంట నేను పట్టుకున్న వాళ్ళు అంటే ఫిజికలీ పోలీసు వాళ్ళను 6 మందిని పట్టుకున్నాము, 4 వదిలిపెట్టినాము, ఇద్దరిని పట్టుకున్నాము. వాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ ఫోటోగ్రాఫ్ ఇచ్చినాము. గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ నుంచి ఎస్ఐ కె కృష్ణ అని, అది ఫిజికల్ సర్వేలెన్స్. నా ఆఫీస్ లోపలికి వచ్చి వారెంట్ లేకుండా నా కంప్యూటర్లను పుస్తకాలు చదివిండ్రు, అలాని సుబూట్లు ఎవిడెన్స్ ఉన్నాయి. ప్లస్ ఆ ఫోన్ ట్యాపింగ్, నా ఆఫీస్లో లోపలికి వచ్చి వారెంట్ లేకుండా పట్టుకుంటే, వారెంట్ లేకుండా వాళ్ళు కంప్యూటర్ పుస్తకాలు చదువుతుంటే మేము పట్టుకున్నాము. పట్టుకొని అడిగితే మేము డిపార్ట్మెంట్ వాళ్ళం అన్నాం. ఏ డిపార్ట్మెంట్ అంటే చెప్తలేరు. ఆఖరికి అప్పుడు మహేష్ భగవత్ గారికి అనుకుంటా, తర్వాత డిఐజీ మహేందర్ రెడ్డి గారు ఫోన్ చేసిన, ఇట్లా వీళ్ళు ఉన్నారు, వీళ్ళు పోలీసు వాళ్ళు, వారెంట్ లేకుండా నా దాంట్లోకి వచ్చిండ్రు, నా ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు అండ్ నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ఫాలో చేస్తున్నారు. ఇవన్నీ చెప్తే వాళ్ళు ఎట్లా రాగలుగుతారు అంటే రాగలుగుతారని మహేందర్ రెడ్డి గారు చెప్పిండ్రు. అది రాగలిగారు, నాకు తెలుసు చట్టం, మా లాయర్ చెప్పిండ్రు. మహేష్ భగవత్ గారు అనుకుంటా, నాకు ఎవరు ఆ ఆఫీసర్ పేరు మర్చిపోయినా, కమిషనర్ ఎవరు అప్పుడు ఎవరు ఉండను, వాళ్ళు చెప్తే అవును రాగలిగారు అని చెప్తే మహేందర్ రెడ్డి గారు రాగలుగుతారని చెప్పిండ్రు. కానీ దాని తర్వాత మా అసిస్టెంట్ ఒక ఆయన ఉండే, అసిస్టెంట్ కాదు, పేటెంట్ లాయర్, ఆయన పేరు కొండా సందీప్ రెడ్డి. నాకు చుట్టం కాదు, ఆయన నెల్లూరు నుంచి, నేను చేవెళ్ళ నుంచి. మా అందరు ఫోన్ ట్యాపింగ్లు అవుతుండే. ఆయన ఫోన్ ట్యాపింగ్ చేసి ఆయన జ్యువెలరీ కొంటందుకు ఎస్ఎల్ఎన్ టెర్మినస్ వస్తే ఆయన అక్కడ పట్టుకొని ఇవి నా పైసలని ఎలక్షన్స్ ముందు చెప్పిండ్రు. వాళ్ళ కుటుంబ న్యూస్ పేపర్ ఏదో ఉన్నది కదా, ఆ కుటుంబ న్యూస్ పేపర్ వాళ్ళ టీవీ ఛానల్ ఏదో ఉంది కదా, టీవీ news ఏదో అని దాంట్లో పెద్ద చేసిండ్రు. ఎందుకంటే ఆయన పాకెట్లో నా కార్డు ఉండే, ఆయన నా లాయర్ నా కార్డు ఉంటుంది వేసి 72 కోట్లు విశ్వేశ్వరరెడ్డి పట్టుకున్నాడు. నిజాయితీ ఉంటుంటే వీడు కూడా దొంగనే, వీడిని 72 కోట్లు పట్టుబడ్డాయని వేసిండ్రు. ఇవన్నీ కూడా ఫోన్ ట్యాపింగ్ చేసి ఆయన ట్రాప్ చేసి జ్యువెలరీ వాళ్ళ ఇంట్లో పెన్లు ఉన్నది ఆ సందర్భంగా నెల్లూరులో జ్యువెలరీ కొంటది పోతే అది పట్టుకొని అది ఇచ్చేసిండ్రు. అప్పటి సంది ఫోన్ ట్యాపింగ్ అవుతుంది. హుజూరాబాద్ ఎలక్షన్స్ అప్పుడు అవి పేపర్లు, హుజూరాబాద్ ఎలక్షన్స్ అప్పుడు నాకు బిజినెస్లో చాలా నష్టమైంది. టీఆర్ఎస్ వీళ్ళు కొంతమంది ఉండే, అయితే నేను భూమి అమ్ముకున్నా. భూమి కొన్నైనా అప్పుడు తెలిసింది నాకు కొన్ని పైసలు వచ్చినాయని. భూమి కొన్నైనా ఆయనకెట్లా, ఆయన ఎట్లా పట్టుకున్నారు? నా ఫోన్ ట్యాపింగ్ అయితేనే కదా, ఆయన రాజకీయాల్లో not involve. ఆయనను పట్టుకొని ఆయనను హింసించి ఆయనను బ్లాక్మెయిల్ చేసి, ఇది ప్రభాకర్ రావు అంట, బ్లాక్మెయిల్ చేసి నువ్వు విశ్వేశ్వరరెడ్డికి పైసలు ఇస్తే విశ్వేశ్వరరెడ్డి ఈటల రాజేందర్కి ఇచ్చిండ్రు. వాస్తవంగా అప్పుడు ఈటల రాజేందర్ గారు కొట్లాడుతుంటే వాళ్ళు వందలాది కోట్లు పెట్టుకుంటే ఈటల రాజేందర్కి ఇబ్బంది ఉండే. అప్పుడు మీరేమైనా మదతు చేయగలుగుతారు అంటే నేను చేయగలిగాను, అంటే నా దగ్గర నేనే ఇబ్బందులు ఉన్నా చేయగలిగాను. నేను ఈటల రాజేందర్ గారికి ఒక్క పైసా కూడా ఇవ్వలేదు, కానీ ఫుల్ సపోర్ట్ ఇచ్చిన. మా చేవెళ్ళ నుంచి 20 టీంలు పోయి సపోర్ట్ ఇచ్చినాం. వాళ్ళు ఏమన్నారంటే, అంటే నా ఫోన్ ట్యాప్, అప్పుడు ఈటల రాజేందర్ ఫోన్ ట్యాప్, నా ఫోన్ ట్యాప్ చేసినాక ఈ కొన్నైనా ఆయనను హింసించి ఆయన దగ్గర 12 కోట్లు 13 కోట్లు ఎలక్ట్రల్ బాండ్స్ ఆయనతోటి ఇప్పించిండ్రు. ఇదే కాక ఆయన దగ్గర 5-6 కోట్లు వసూలు చేసిండ్రు. ఇది రెండో ప్రూఫ్. దాని తర్వాత ఇన్ఫాక్ట్ దానికంటే ముందే అప్పుడు కరోనా వచ్చింది. ఈ కేసీరావు కొడుకు రామారావు ఉండు కదా, ఆ రామారావు ఈడ వేలాది మంది చచ్చిపోతుంటే ఆయన 12 సార్లు ఎంతో 10 సార్లు దుబాయ్ పోతున్నాడు. ఈడ కరోనాకు చచ్చిపోతున్నది, ఆడ శ్మశాన వాటికి జాయలేదు, అంబులెన్స్కు 40,000, ఈయనేమో 10 సార్లు దుబాయ్ పోయి వస్తుండు, ఇటలీ పోయి వస్తుండు. ఇవన్నీ కూడా అవుతున్నప్పుడు మేము గాంధీ హాస్పిటల్ పోదలుచుకున్నాం. ఎందుకంటే గాంధీ హాస్పిటల్లో నర్సెస్కు పీపీఈ కిట్ లేకుంటే కరోనా అంటే వాళ్ళు కూడా చచ్చిపోతారు. ఎట్లా చేస్తారు లేకుండా అక్కడ పోతామని మేము అందరం డిసైడ్ చేసినాము. అప్పుడు నాకు తెలుసు ఫోన్ ట్యాపింగ్ అవుతుందని. అయితే ఫోన్ ట్యాపింగ్ అయితే మనం ఎలాగైనా పట్టుకుంటారని మేమేం ఉపాయం చేస్తామంటే, మేము ఎప్పుడు పోతామో చెప్పలేదు, రేపా ఎల్లుండా చెప్పలేదు. కానీ పోకముందు జస్ట్ ఇల్లు బయటికి దాటక ముందు 5 నిమిషాల ముందు ఫోన్ చేస్తాము, ఎక్కడ కలవాలి ఎప్పుడు కలవాలని. అయితే ఆ రోజు 2 రోజుల తర్వాత నిర్ణయం తీసుకునేది ఏంటంటే బేగంపేటలో హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ ముంగట కలుస్తామని అని నేను ఇంటి బయటికి వెళ్తుంటే నలుగురు నాయకులకు, ఇక్కడ అనిల్ గారు అనుకుంటా, కాంగ్రెస్ గూడూరు నారాయణ రెడ్డి అనుకుంటా, మేము అప్పటికప్పుడే ఫోన్ చేసి అప్పుడే అందరు కాళ్ళకు కూర్చొని వెళ్ళాము. అక్కడ పోయే వరకు పోలీసు వాళ్ళు మా వెయిటింగ్ పట్టుకున్నారు. అంటే ఏమన్నట్టు ఫోన్ ట్యాపింగ్ అంటే రెండు మూడు విధానాలు ఉంటాయి. మా ఫోన్ ట్యాప్ ఉంటుంది, రికార్డ్ అవుతుంది. రాత్రి ఎవరో హెడ్ ఫోన్స్ పెట్టుకొని అది రికార్డ్ చేసి పంపిస్తారు. ఇంకోటి ఏంటంటే ట్యాపింగ్ అంటే నేను ఎట్లయితే మాట్లాడుతున్నా అట్లా పెట్టుకొని వింటారు. అయితే లైవ్ ఫోన్ ట్యాపింగ్ అవుతుందని నాకు అప్పుడు సుబూత్ వచ్చింది. ఉత్త ఫోన్ ట్యాపింగ్ కాదు, నాది లైవ్ ఫోన్ ట్యాపింగ్ కూడా అయింది. అయితే నాకు అప్పుడు డౌట్ ఉండే, లైన్ ఫోన్ ట్యాపింగ్ అంటే ఓ 100 మంది ఫోన్ ట్యాప్ చేస్తే ఇనటోళ్ళు 100 మంది ఉండాలి, ఎట్లుంటారు? 1000 మందిని చేస్తే 1000 మంది ఇనటోళ్ళు, పోలీస్ ఫోన్ ఎట్లున్నారంటే నమ్మబుద్ధి కాలేదు. కానీ లైవ్ ట్యాపింగ్ అయింది. అది ఇంకో ఉదాహరణ. దాని తర్వాత మున్గోడ్ ఎలక్షన్స్ అప్పుడు వాళ్ళు మేమేం చెప్తున్నామో మొత్తం అది తెలుస్తుండే. దాంట్లో వివేక్ గారు ఇన్ఛార్జ్ ఉండే, నేను మర్రిగూడెం ఇన్ఛార్జ్, నాది జితేందర్ రెడ్డిది వీళ్ళ ఫోన్. అప్పుడు జితేందర్ రెడ్డి కూడా బీజేపీలో ఉండే, వాళ్ళ ఫోన్ ట్యాపింది, అవన్నీ కూడా వినిపించింది. నిజంగానే నేను అనుకుంటా భారతదేశం ఇంత దిగజారిన కుటుంబము ఒక తెలంగాణ నమ్ముకొని ఎన్నిక చేస్తే మన తెలంగాణ వస్తే మనం ఏనుకుంటామంటే ఈయననే అభద్రతా భావంతో దిగజారిపోయి అందరి తెలంగాణ ప్రజల ఫోన్ ట్యాప్ చేసి, తెలంగాణ నాయకుల ఫోన్ ట్యాప్ చేసి, జేఏసీ నాయకుల ఫోన్ ట్యాప్ చేసి, వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి ఇవన్నీ కూడా చేసింది. ఇదంతా అయితే ఇంకోటేమో వీళ్ళు పోలీసు వాళ్ళు సొంతంగా కొన్ని చేసుకున్నారు, వాళ్ళు సొంత డబ్బులు చేసుకున్నట్టున్నారు, రియల్ ఎస్టేట్లను, ఫిల్మ్ స్టార్లను ఇవన్నీ కూడా చేసి, కానీ అవి కూడా బయటికి రావాలి. కానీ ముఖ్యంగా ఏంటంటే ఈ kcr కుటుంబము, కుటుంబ పాలన అంటే గిట్లుంటుంది. ఇది మొత్తం ప్రపంచానికి, మొత్తం దేశానికి తెలవాలి. ఏ రాష్ట్రంలో కూడా ఫోన్ ట్యాపింగ్ అంటే ఏంది, అది హోమ్ సెక్రటరీ ఇక్కడ అనుమతి ఉండాలి, ఢిల్లీలో హోమ్ సెక్రటరీ అనుమతి ఉండాలి, టెలిగ్రాఫ్ యాక్ట్ ప్రకారంగా ఉన్నదా? లేదు, లేదు. ఇక్కడ ఏదో హోమ్ సెక్రటరీ అంట, అసలు ఆయన నిందితుడా, ప్రభాకర్ రావు నిందితుడా, లేకుంటే సీఎం kcr నిందితుడా? అందరు తెలుసు. ఇంట్రెస్ట్ కాపాడేది ఎవరు? ఇంట్రెస్ట్ kcr, kcr కుటుంబ పాలన కొనసాగాలని అది నేను ఇంట్రెస్ట్. వీళ్ళు ఓన్లీ వాళ్ళ చట్రాశీల తీరే పనిచేసినట్టున్నారు, ప్రభాకర్ రావు అయినా లేకుంటే అప్పుడు ఎవరుండ్రో. అయితే నాది ఫోన్ ట్యాపింగే కాదు, నా సిడిఆర్ కాల్ డేటా రికార్డింగ్ అది కూడా, కాల్ డీటెయిల్స్ లిస్ట్ ఎవరెవరు కాల్ చేస్తుంది ఎవరు కూడా కాల్ సిడిఆర్ రికార్డ్ అది కూడా తీసుకున్నారు. తర్వాత నా మీద కేసు పెట్టింది ఏంటంటే, వాళ్ళు వచ్చి నా మీద కేసు ఇంకా ఉన్నది, నేను వాళ్ళు నా వారెంట్ లేకుండా వచ్చి నా మీద నా కంప్యూటర్లు పుస్తకాలు చదువుతుంటే ఎలక్షన్ ముందు నేను బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్, నేను అప్పుడు చెప్పినట్టు అప్పుడు డీజీపీకి కూడా ఫోన్ చేసినాను. దాని తర్వాత బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ పోయి కేసు రిజిస్టర్ చేసిన. వీళ్ళు వారెంట్ లేకుండా నా దగ్గరకు వచ్చిందంటే 3 రోజుల తర్వాత ఉల్టా నా మీద కేసు పెట్టిండ్రు, నాన్ బెయిలబుల్ అఫెన్స్ కేసు నా మీద. ఏంటంటే నేను అంటే నా దగ్గర సుబూతులు, ఎందుకంటే సీసీ కెమెరాలు మా ఆఫీసులు ఉంటాయి. నేను చూసిన వాళ్ళ దగ్గర సుబూత్ ఏమున్నది, వాళ్ళు మా ఆఫీస్ లోపల వచ్చిండ్రు, ఇవన్నీ సెర్చ్ చేసే సుబూత్ ఫోటోగ్రాఫిక్ ఎవిడెన్స్ ఉంది. అయితే ఉల్టా నా మీద కేసు పెట్టింది ఏంటంటే, నేను ఆ ఇద్దరు పోలీసు వాళ్ళను రోడ్ల మీద కొట్టిందంట, వాళ్ళ బట్టలు చింపిందంట. నేను ఒక్కరిని నా కండబలంతో ఆ ఇద్దరు పోలీసు వాళ్ళను నా ఆఫీస్లో గుంజుకొచ్చిందంట, అందుకే వాళ్ళు నా ఆఫీస్లో ఉన్నట్టు. తర్వాత నా ఆఫీస్లో ఒక ప్రైవేట్ జైలు పెట్టుకున్నట్టు, ఆ జైలు వేసినట్టు నా మీద నాన్ బెయిల్ ఆ కేసు ఇంకా నడుస్తున్నది. అంత దిగజారిపోయిన వాళ్ళు కేసీరావు కొడుకు. అయితే ఇవన్నీ కూడా కేసెస్ ఇంకా నడుస్తున్నాయి నా మీద. ఇవి నిజంగా ప్రజాస్వామ్యంకి న్యాయం రావాలంటే వీళ్ళు తప్పనిసరిగా వీళ్ళు జైలుకోవాలి.
ప్రకాశం జిల్లా మార్కాపురంలో టిడ్కో ఇళ్ల బాధితులపై rajnews ప్రసారం చేసిన వరుస కథనాలకు టిడ్కో డిపార్ట్మెంట్ అధికారులు స్పందించారు. ఉన్నతాధికారులతో మాట్లాడి వెంటనే బాధితుల డబ్బును రీఫండ్ చేస్తామన్నారు. 2018లో టిడ్కో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం 240 మంది మార్కాపురం మున్సిపల్ చైర్మన్ పేరుపై ఒక్కొక్కరు 25,000 చెల్లించారు. అయితే స్థలం అందుబాటులో లేక కేవలం 300 అడుగుల ఇళ్లను మాత్రమే టిడ్కో నిర్మాణం చేసింది. ఇక అప్పటి నుంచి బాధితులు తాము కట్టిన 25,000 కోసం ప్రదక్షిణలు చేస్తున్నారు. కల నెరవేరిన ట్యాగ్ తో rajnews వరుస కథనాలు ప్రసారం చేసింది. దీంతో దిగొచ్చిన టిడ్కో అధికారులు బాధితులందరికీ నగదు రీఫండ్ చేస్తామన్నారు. దీనిపై బాధితులు హర్షం వ్యక్తం చేశారు.
ప్రకాశం జిల్లా మార్కాపురంలో టిడ్కో ఇళ్ల బాధితులపై rajnews ప్రసారం చేసిన వరుస కథనాలకు టిడ్కో డిపార్ట్మెంట్ అధికారులు స్పందించారు. ఉన్నతాధికారులతో మాట్లాడి వెంటనే బాధితుల డబ్బును రీఫండ్ చేస్తామన్నారు. 2018లో టిడ్కో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం 240 మంది మార్కాపురం మున్సిపల్ చైర్మన్ పేరుపై ఒక్కొక్కరు 25,000 చెల్లించారు. అయితే స్థలం అందుబాటులో లేక కేవలం 300 అడుగుల ఇళ్లను మాత్రమే టిడ్కో నిర్మాణం చేసింది. ఇక అప్పటి నుండి బాధితులు తాము కట్టిన 25,000 కోసం ప్రదక్షిణలు చేస్తున్నారు. కల నెరవేరిన ట్యాగ్ తో rajnews వరుస కథనాలు ప్రసారం చేసింది. దీంతో దిగొచ్చిన టిడ్కో అధికారులు బాధితులందరికీ నగదు రీఫండ్ చేస్తామన్నారు. దీనిపై బాధితులు హర్షం వ్యక్తం చేశారు. రైట్, దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్, మొత్తానికైతే బాధితులందరికీ న్యాయం జరిగింది అనుకోవచ్చా?
Thank you Shalini. ఏదైతే rajnews లో ఇది కళ నెరవేరా అని చెప్పి మార్కాపురంలో, అంటే ప్రకాశం జిల్లా మార్కాపురంలో టిడ్కో బాధితుల గురించి మనం ఏదైతే కథనాలు ప్రసారం చేసామో వాటిని అయితే తత్ఫలితంగా ఇటు అధికారులు అయితే చూసి దాని మీద అయితే స్పందించిన దాఖలు అయితే కనబడుతున్నాయి. వాళ్ళు ఈ రోజు rajnews కి మనకు ఫోన్ చేసి ఇట్లా ఏదైతే ఈ 240 మంది అదే టిడ్కో 2018లో ఇటు ఎవరైతే ఇల్లు లేని వారి కోసం, పేదవారి కోసం అని చెప్పి 3 రకాల విస్తీర్ణంలో ఇల్లు నిర్మించిస్తామని చెప్పి అయితే ప్రభుత్వం తెలిపింది. అప్పట్లో టీడీపీ ప్రభుత్వం దాని తగ్గట్టు 300 అడుగులు, అట్లాగే 360 అడుగులు, అట్లాగే 430 అడుగులతో మూడు విస్తీర్ణాల సైజుల్లో ఇటు ఎవరైతే లబ్ధిదారులకు ఇస్తామని చెప్పారు. దీంట్లో దాదాపు మార్కాపురం నియోజకవర్గంలో 240 మంది వరకు ఏదైతే టిడ్కో డబుల్ బెడ్రూమ్ 430 అడుగుల ఇళ్ల కోసం అయితే వాళ్ళైతే లబ్ధిదారులు ఎంపికయ్యారు. ఈ క్రమంలో ఈ లబ్ధిదారులందరూ 25,000 రూపాయలు మార్కాపురం మున్సిపాలిటీ కమిషనర్, అప్పట్లో ఉన్న కమిషనర్ పేరు మీద అయితే డీడీ తీసి కట్టిన పరిస్థితి. అయితే అప్పట్లో అయితే ఈ స్థలం ఏదైతే స్థలం అందుబాటులో లేదని చెప్పి టిడ్కో సంస్థ కేవలం 300 అడుగుల చదరపు అడుగులు ఉన్న ఇళ్ల నిర్మాణం మాత్రమే అపార్ట్మెంట్ తరహాలో, ఫ్లాట్ల తరహాలో అయితే నిర్మించిన పరిస్థితి. అయితే చూసుకుంటే ఆ ఇల్లు వరకు ఇప్పటికైతే దాదాపుగా కంప్లీట్ అయిన 90% వరకు కంప్లీట్ అయిన పరిస్థితి. 2019లో అయితే టీడీపీ ప్రభుత్వం పోవడంతో 2024 వరకు అయితే వాటి గురించి అయితే గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం పట్టించుకోలేదు. తాజాగా ఇటు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ అప్పట్లో 60% పూర్తయిన మిగతా పరిస్థితులు కూడా పూర్తి చేసే దానికి ముందడుగు వేశారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి ఈ సంవత్సరం ఏడాది కాలంలో చూసుకుంటే దాదాపు 30% పనులు అయితే పూర్తయిన పరిస్థితి. అంటే ఇప్పుడు వరకు అయితే ఆ టిడ్కో ఏదైతే 300 అడుగులు ఇల్లు ఉన్నాయో వాటికి అయితే 90% పూర్తయ్యారు. వాటికి ఇప్పుడు కొంతమంది పేరు మీద రిజిస్ట్రేషన్ అయ్యాయి. మిగిలిన వారికి కూడా మరికొద్ది రోజులు రిజిస్ట్రేషన్ చేయడానికి ప్రభుత్వం సిద్ధమవుతున్న పరిస్థితుల్లో ఈ ఏదైతే ఈ 430 అడుగులు అనేది టిడ్కో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం అప్లై చేసిన ఈ లబ్ధిదారులు ఎవరైతే ఎంపికయ్యారో 240 మంది, వీటి గురించి అయితే ఏ ఒక్క అధికారి కానీ స్థానిక ప్రజాప్రతినిధులు కానీ పట్టించుకున్న పరిస్థితి లేదు. వీళ్ళు గత 6 ఏళ్ళుగా అంటే 2018 దగ్గర నుంచి ఇప్పటి వరకు ఏదైతే ఈ 6 ఏళ్ల కాలంలో చూసుకుంటే వీళ్ళు ఇటు మార్కాపురం మున్సిపాలిటీ చుట్టూ కానీ, టిడ్కో అధికార కార్యాలయాల చుట్టూ కానీ తిరుగుతున్న పరిస్థితి ఉంది. ఏ ఒక్క అధికారి కానీ వీళ్ళు కనీసం ఇది స్థానికంగా ఉన్న మున్సిపల్ కమిషనర్ అయితే కొంతవరకు చిరాకు పడడం జరిగింది. అట్లాగే స్థానికంగా కొంతమంది అధికారులు కానీ కానీ ఎవరు అయినా కానీ మీ గురించి అయితే పట్టించుకున్న సమస్య అయితే లేదు. ప్రస్తుతం ప్రభుత్వం మారింది కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమన్నా ఒకవేళ అధికారులు ఏమైనా కృషి చేసి ఏమైనా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్తాం అని చెప్పిన పరిస్థితి ఉంది. దీనికోసం తిరిగి తిరిగి ఈ కార్యాలయ చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయిన ఈ బాధితులంతా గత కొద్ది రోజుల క్రితం rajnews అయితే అప్రోచ్ చేయడం జరిగింది. ఈ క్రమంలో వారి గురించి అంటే వారు గత 6 ఏళ్ళలో వారు పడుతున్న ఇబ్బందుల గురించి rajnews దృష్టికి తీసుకురావడంతో దీని మీద మనం వరుస కథనాలు ఏదైతే కళ నెరవేరని కథనాలు అయితే ప్రచారం చేయడం జరిగింది. ఈ ప్రసారం చేసిన కథనాలకైతే ఈ రోజు ఈ స్థానికంగా ఉన్న ఎవరైతే మల్లికార్జున టిడ్కో అసిస్టెంట్ ఇంజనీరింగ్ ఉన్న ఆయన rajnews సంప్రదింపులు జరిపి ఇట్లాగా మేము జరిగింది మాత్రం అయితే ఈ ఆలస్యం జరిగిన మాట వాస్తవం. వాళ్ళు కట్టారు దాదాపు 240 మంది వరకు 25,000 రూపాయల మార్కాపురం మున్సిపల్ పేరు మీద కమిషనర్ పేరు మీద అయితే డీడీలు తీసి ఇవ్వడం జరిగింది. వారికి త్వరలోనే ఇటు ప్రభుత్వం ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తున్నాం. వారికి త్వరలోనే అంటే దాదాపు ఒక నెల నుంచి 2 నెలల వ్యవధిలోనే వారికి ఏదైతే కట్టిన 25,000 రూపాయలు డీడీలు ఏదైతే ఉన్నాయో వాటిని అయితే తిరిగి ఇప్పించే బాధ్యత అయితే మేము తీసుకుంటామని చెప్పి అయితే స్థానిక అధికారులు అయితే చెప్పిన పరిస్థితి ఉంది. మరోవైపు బాధితులు చూసుకుంటే మేము కట్టి దాదాపు 6 ఏళ్ళు అవుతుంది, మాకు అప్పట్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు ఇస్తామన్నారు. ప్రస్తుతం అయితే అవి లేదు, ఇవ్వలేదు కాబట్టి కొంతమంది అయితే తిరిగి డబ్బులన్నా ఇవ్వాలని కోరుతున్నారు. కొంతమంది అయితే ఏదైతే 300 అడుగుల ఇల్లు ఉన్నాయో వాటిలో కొంతమంది తమ పేర్లు నమోదు చేసి అవన్నా కానీ కల్పించాలని చెప్పి మాకు వాళ్ళకి ఇవ్వాలని చెప్పి కోరుతున్న పరిస్థితి ఉంది. ఈ విషయాన్ని కూడా మనం ఆల్రెడీ ఈ స్థానికంగా ఉన్న అధికారుల దృష్టికి తీసుకెళ్ళిన అయితే పరిస్థితి అయితే ఉంది rajnews. దీని మీద అధికారులు స్పందించి వారికైతే ఈ పేర్ల నమోదు కార్యక్రమంలో అయితే జరిగే అవకాశం చాలా తక్కువగా ఉంది కాబట్టి వారు ఏదైతే కట్టిన 25,000 ఉన్నాయో వాటిని అయితే తిరిగి ఇప్పించే బాధ్యత మాత్రం తీసుకుందామని చెప్పి టిడ్కో అధికారులు చెప్పిన పరిస్థితి ఉంది. ఈ స్థానికంగా ఎవరైతే లబ్ధిదారులు వాళ్ళకి అనుకూలంగా మనం చేసిన ఈ వార్తల ప్రసారం వల్ల దాదాపు 6 ఏళ్ళ నుంచి మా సమస్య ఇంతవరకు అయితే కొలిక్కి రాలేదు. ఈ రోజు ఈ rajnews లో వచ్చిన సందర్భంలోనే అధికారులు ఆ సమస్యని సీరియస్ గా తీసుకొని మాకు న్యాయం చేస్తామని చెప్పి హామీ చెప్పి లబ్ధిదారులు కూడా rajnews కి ఇటు ధన్యవాదాలు తెలుపుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది.
Right, thank you Suresh.